Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి ఇరవై ఆరవ తేదీ అండ్ జూన్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అండి. ఇక ఈ రోజు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో మండీలు అయితే ఓపెన్ అవుతున్నాయండి. దాదాపుగా కొన్ని మండీలు అయితే ఓపెన్ అవుతూ ఉన్నాయి, అంటే పూజ చేస్తున్నారనమాట. అండ్ మీకు నెక్స్ట్ వీడియో ద్వారా లైవ్ యాక్షన్ అనేది షేర్ చేస్తాను. అండ్ డైలీ లైవ్ యాక్షన్ వస్తుందా అంటే రావండి. సో ఎందుకంటే ఇక్కడ మండీ ఓనర్స్ వచ్చేసి లైవ్ యాక్షన్స్ ఏవి కూడా మండీకి సంబంధించి షేర్ చేయకూడదు అని చెప్పారనమాట. అండ్ ఏ మార్కెట్ ఓపెన్ అయింది అనే ఇన్ఫర్మేషన్ కోసం ఫస్ట్ డే ఒకటే నేను లైవ్ యాక్షన్ అనేది షేర్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇక చాలా వరకు అన్ని మండీలకి అంటే కొన్ని కొన్ని మండీలు మాత్రమే ఓపెన్ అవుతున్నాయి అనమాట. అన్ని మండీలు అయితే ఓపెన్ కాలేదు. అండ్ ఈరోజు అయితే పూజలు జరుగుతున్నాయి. సో దగ్గరగా తోటలు రెడీ అయినటువంటి ఫార్మర్స్ అన్న వాళ్ళు వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి మీ మీ ఓనర్స్కి అంటే టమోటా ఏ మార్కెట్కి అయితే తీసుకెళ్తారో వాళ్ళకి కాల్ చేసి మీరు సో టమోటాలు అనేది తీసుకొని రావచ్చు. అండ్ ఈరోజు ఫస్ట్ డే కాబట్టి ఇంకా పర్టికులర్గా అంటే ఇంత స్టాక్ వచ్చిందనే ఇన్ఫర్మేషన్ పర్ఫెక్ట్గా అయితే తెలియదండి. ఎందుకంటే వంద యాభై బాక్సులు, నూట యాభై బాక్సులు, రెండు వందల బాక్సులు, మూడు వందల బాక్సులు, సో ఈ విధంగా అనమాట. చాలా అంటే చాలా తక్కువ స్టాక్ వస్తుంది. ఎందుకంటే అతి భారీ ఎండల కారణం చేత ఈ పాటికి స్టాక్ ఎక్కువగానే రావాల్సింది, బట్ రాలేదండి. ఎందుకంటే పంట దిగుబడి తక్కువగానే వస్తుంది. అండ్ పంట పెట్టినప్పటికీ అంటే తొందరగా పంట తీయాలి అని పెట్టినప్పటికీ కూడా ఎండల కారణం చేత గోళీలు అయ్యాయండి. అంటే చిన్న సైజు టమోటాలు వచ్చాయన్నమాట. సో ఇది రీజను. సో ఈ రోజు నుంచి అనంతపురం మ్యూజిక్ స్టార్ట్ అని థంబ్నైల్లో కూడా యాడ్ చేశాను, జస్ట్ ఫర్ ఫన్ అండి, అంతే. అండ్ చాలామంది అడుగుతున్నారు అనంతపురం స్టాక్ వస్తే ఇంకా ప్రైజెస్ ఇంకా పూర్తిగా పడిపోతాయి అనేసి. అంత భారీ ఎత్తున టమోటో స్టాక్ అయితే రావడం లేదండి, ఇంకా మొదలే కాలేదన్నమాట. సో ఇది రీజన్. అండ్ మంచి రోజు చూసి మార్కెట్ అనేది ఓపెన్ చేశారు, పూజలు చేసుకుంటున్నారు అంతే. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ కొన్ని రోజుల తర్వాత perfect stock information and prices information daily information ఇస్తాను. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ యాభై బాక్సులు, నూట యాభై బాక్సులు కాబట్టి కొంచెం కౌంటింగ్కి ఇబ్బంది అనమాట. అండ్ ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. And daily updates Anantapuram tomato market information తెలుసుకోవాలి అనుకుంటే please subscribe my channel. And thank you for watching this video. Please support my channel and thank you.